మన చంద్రుడు మానవులకు చాలా సంవత్సరాలుగా రహస్యంగా కనిపిస్తూ వస్తున్నాడు. కానీ చంద్రుడిపై కొన్ని నిజాలు దాగి ఉన్నాయి. నాసా కూడా వాటిని పూర్తిగా బయట పెట్టలేదు. ఇవి వింటే మీరు షాక్ అవుతారు. ఫ్యాక్ట్ నెంబర్ 1, చంద్రుడిపై నీటి ఆనవాళ్లు. చంద్రుడిపై ఎప్పటికీ నీరు ఉండదని అనుకున్నారా అంతా? కానీ 2009లో భారత్ ఉపగ్రహం chandrayan 1 చంద్రుడిపై నీటి మాలిక్యులర్ కనుగొంది. ఇది శాస్త్రవేత్తలకే షాక్ ఇచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 2, చంద్రుడి బ్యాక్ సైడ్ రహస్యం. చంద్రుడి ఒకవైపు మనకు ఎప్పుడూ కనిపించదు. దీనిని dark side of the moon అని అంటారు. ఈ వైపున ఏం జరుగుతుందో నాసా పూర్తిగా బయట పెట్టలేదని కొందరు అంటున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, చంద్రుడిపై ఏలియన్ నిర్మాణాలు. కొంతమంది పరిశోధకులు చెబుతున్నదేమంటే చంద్రుడిపై ఉన్న కొన్ని ఫోటోలలో ఎత్తైన నిర్మాణాలు కనిపిస్తున్నాయి. అవి కృత్రిమంగా ఉండవచ్చని కూడా అభిప్రాయపడుతున్నారు. అవి ఏలియన్స్ ఇల్లు అని చాలా సైంటిస్టులు చెప్పారు. కానీ అది ఎంతవరకు నిజమో తెలియదు మనకు. ఫ్యాక్ట్ నెంబర్ 4, అపోలో మిషన్లో దాచిన విషయాలు. 1969లో అపోలో 11 మిషన్ చంద్రుడిపై అడుగుపెట్టింది. కానీ కొన్ని ఆడియో రికార్డింగ్స్ నాసా బయట పెట్టలేదంటూ ప్రస్తుతం బయటకు వస్తున్నాయి. అక్కడ కొన్ని ఆడియో రికార్డింగ్స్ నాసా మనకి తెలియకుండా దాచిపెట్టింది అని ఇప్పుడు చాలా వరకు అంటున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 5, చంద్రుడిపై భూకంపాలు. చంద్రుడి మీద కూడా భూమిలాగే భూకంపాలు జరుగుతున్నాయి. ఇవి అంతే ప్రమాదకరం. నాసా ఈ విషయాన్ని 1970లోనే కనిపెట్టింది.
Fact number 6, చంద్రుడిపై నాసా మొత్తం ఎన్నిసార్లు వెళ్ళిందో తెలుసా? నాసా మొత్తం 6 సార్లు మనుషులను చంద్రుడిపైకి పంపింది. చివర అపోలో 17 మిషన్ 1972లో జరిగింది. ఫ్యాక్ట్ నెంబర్ 7, నాసా చంద్రుడిపైకి మళ్ళీ వెళ్తుందా? అవును, నాసా యొక్క ఆర్టెమిస్ మిషన్ ద్వారా 2026లో మళ్ళీ మానవులను చంద్రుడిపైకి పంపాలి అనే ఒక లక్ష్యం ఉంది. ఇలాంటి వింటే చంద్రుడిపైన మనకున్న అభిప్రాయమే మారిపోతుంది కదా. నాసా దాచిన చంద్రుని నిజాలు వింటే చాలామంది ఆశ్చర్యపోతారు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching our video. Please subscribe to our global content facts. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇది నా చిన్న request. Thank you for watching our video.